లేవ్యకాండంలోకి వెళ్దాం. లేవ్యకాండము 24వ అధ్యాయము. లేవ్యకాండము 24వ అధ్యాయము. ఇక్కడ చూడండి, దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి బలను ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. 24వ అధ్యాయము 5వ వచనం నుండి చదువుకుందాం. 24వ అధ్యాయం 5వ వచనం అంటే 12 రొట్టెలు చేయాలి. 12 దేనికంటే 12 గోత్రాల సాదృశ్యం. సరే, ఇక్కడ చూడండి, దేవుడు అంటున్నాడు నువ్వు 12 రొట్టెలు చేయాలని చెప్పాడు. ఆ 12 రొట్టెలు ఏంటంటే 6 6 చొప్పున ఒకదాని మీద ఒకటి 6, మళ్ళీ పక్కనే ఇంకొక 6 ఒకదాని ఒకటి చొప్పున నువ్వు పెట్టి ఉంచాలి అని చెప్పేసి దేవుడు చెప్పాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలెను, అది యెహోవా ఎదుట. చూడండి, సమ్ముఖం అంటున్నాను చూసారా? చూడండి, సమ్ముఖం అంటే ఏంటంటే ఆయన దగ్గర, ఆయన ముఖం ఎదురుగా. అంటే చూడండి, సమ్ముఖపు రొట్టెలు అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి ముఖము ఎదురుగా ఉంచబడిన రొట్టెలు. సమ్ముఖపు రొట్టెలు అంటే అర్థం ఏంటంటే దేవుని ఎదుట, అంటే దేవుడు చూస్తున్నాడు, దేవుని ముఖం ఎదుట ఉంచబడినటువంటి రొట్టెలు. సో అర్థం ఏంటంటే రొట్టెల దగ్గరికి వచ్చినప్పుడు యాక్చువల్గా సమ్ముఖపు రొట్టెలు అంటున్నట్టు అర్థం ఏంటంటే ఆ రొట్టెలకు అవతాల, బల్ల అవతాల దేవుడు ఉన్నాడు, బల్ల అవతాల మనం ఉన్నాం. దేవుని ముఖం మనకి అక్కడ కనబడుతుంది, దేవుడు ఉన్నాడు, దేవునికి మనకి మధ్యలో బల్ల ఉంది. కాబట్టి అందుకనేది సమ్ముఖపు రొట్టెలు అంటున్నాం. అందుకని చూడండి అంటున్నాడు అక్కడ, అది యెహోవా ఎదుట మీకు ఆహారం అగును. సరే, అది పరిశుద్ధ సన్నిధిలో అనలేదు, యెహోవా ఎదుట మీకు ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును. చూడండి, మీకు ఆహారమునకు ఆహారం. అదొక చదువుకుంటే యాజకుడు ఇప్పుడు చూడండి, అదే 12 అక్కడ రొట్టెలు పెట్టిన తర్వాత ఏం చేయాలి? యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇజ్రాయేల్ యొద్ద దాన్ని తీసుకుని నిత్యము యెహోవా సన్నిధిని చక్కబరచవలెను. ఏ రకంగా? అది అహరోనునకును అతని సంతతి వారికి ఉండవలెను. వారు పరిశుద్ధ స్థలములో దాన్ని తినవలెను. నిత్యమైన కట్టడ చొప్పున యెహోవాకు చేయు హోమములో అది అతి పరిశుద్ధము. చూడండి, ఇక్కడ 7వ వచనం మనం చదువుకున్నాం, 8వ వచనం మనం చదువుకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధన బట్టి ఇజ్రాయేల్ యొద్ద దాన్ని తీసుకుని నిత్యం యెహోవా సన్నిధిని చక్కబరచవలెను. అంటే అర్థం ఏంటంటే గమనించిన అక్కడ ప్రతి విశ్రాంతి దినం అంటే యాజకుడు ఏం చేయాలి తెలుసా? వాటిని భుజించాలి, ప్లస్ వాటిని మారుస్తుండాలి. ఎన్ని రోజులకు ఒకసారి అంటే ప్రతి విశ్రాంతి దినమున. చూడండి, విశ్రాంతి దినం అంటే చాలా ప్రాముఖ్యం, ఎందుకంటే దీని మీనింగ్ యాక్చువల్గా అదే. దేవుడు స్పెసిఫిక్గా చెప్తున్నాడు, ఆ రొట్టెలను పెట్టాలి, నిత్యము కూడా బల్ల మీద రొట్టెలు ఉంటూనే ఉండాలన్నాడు. ఇప్పుడు నిత్యం ఉండదంటే మరి దాన్ని ఏం చేస్తాం అంటే యాజకుడు దాన్ని తింటాడు. ఇక్కడ ఇప్పుడు గమనించండి, ఇక్కడ ఇప్పుడు మనకు కూడా యాజకుడు తింటే మరి మనకు సంబంధం ఉందంటారేమో. నేను చెప్పాను చూసారా, మనము న్యూ టెస్ట్మెంట్లో మనము కూడా యాజక సమూహమే. సో కాబట్టి ఇప్పుడు లోపలికి వెళ్ళేది ఆ రోజుల్లో యాజకుడే ఎప్పుడు సంవత్సరం ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో సంవత్సరం ఒకసారి వెళ్తాడు. పరిశుద్ధ సన్నిధిలోనికి యాజకుడు అప్పుడప్పుడు వెళ్తుంటాడు, తరచుగా వెళ్తుంటాడు. ఇప్పుడు మనం కూడా యాజకులమే కాబట్టి మనం కూడా ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. సో అక్కడ యాజకుడి నుంచి మాట్లాడేటప్పుడు కూడా ఆ ప్లేస్ కూడా మనం ఉన్నాం న్యూ టెస్ట్మెంట్ లో.
సో ఇప్పుడు ఏంటంటే మనం కూడా ఏం చేస్తాం, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, పరిశుద్ధ సన్నిధానికి వెళ్ళినప్పుడు దేవుడు అంటున్నాడు అక్కడ, ఇది నువ్వు మెయింటైన్ చేయాలి. ఏం చేయాలంటే ఈ బల్ల దాని 12 రొట్టెలు. ఇప్పుడు 12 రొట్టెలు దేనికంటే 12 గోత్రాలకు సాదృశ్యం. అంటే చూడండి, ఇప్పుడు దేవుడు దీన్ని సహవాసానికి మనిషిని పిలుస్తున్నాడు. గమనించండి, ఇప్పుడు నేను విషయంలో చెప్తున్నాను, దేవుడు మనిషిని సహవాసంలోనే పిలుస్తున్నాడు. అందుకనే సమ్ముఖపు రొట్టెలు. దేవుడు లోపల ఉండి మనిషిని ఆహ్వానిస్తున్నాడంటే మీరు నాతో సహవాసం రండి, నేను బల్లని మీ కొరకు సిద్ధపరిచాను కాబట్టి మీరు నాతో సహవాసం. దేవుడే మనిషిని ఇన్వైట్ చేస్తున్నాడు. ఇప్పుడు అందుకే సహవాసం అంటే చాలా ప్రాముఖ్యం ఉంటాను నేను. దేవునితో సహవాసం చాలా ప్రాముఖ్యం. చూడండి, బైబిల్ మనం చూసినప్పుడు ఏదైనా తోటలో దేవుడు ప్రతిరోజు చల్లటి పూట దేవుడు ఆదాంతో వచ్చేసి మాట్లాడుతూ సహవాసం చేస్తూ ఉండేవాడు. దేవుడు మనిషిని చేసింది తన కొరకు, తన స్వరూపంలో తన పోలికలో దేవుడు మనిషి ఎందుకు చేశాడంటే కుక్కల్లాగానో జంతువులాగా ఎందుకు చేయలేదు. దేవుడు ఫిజికల్ గా కొన్ని కొన్ని జంతువుల కంటే మనం సైజు తక్కువైనప్పుడు కూడా లక్షణముల్లో, గుణాల్లో ఆలోచించగలిగేటువంటి శక్తులు, తీర్మానం తీసుకోగలిగేటువంటి ఆ సామర్థ్యం అంతటిని కూడా దేవునిలో ఉన్నటువంటి ఆ లక్షణాలని దేవుడు మనకి ఇచ్చాడు. ఇచ్చేప్పుడు ఏంటంటే మీరు నాతో సహవాసం చేయండి. అందుకనే ప్రతిరోజు ఆదాం దగ్గరికి సాయంత్రం పూటలు దేవుడు వచ్చేవాడంట. ఎందుకు వచ్చేవాడు? జస్ట్ సహవాసం చేయడానికే. దేవుడు మనిషితో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ప్రతిరోజు దేవుడు వచ్చేవాడు ఆదాం దగ్గరికి. ఒక్క మనిషి ఉన్నప్పుడే దేవుడు అంతగా సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు, ఇంతమంది ఉన్నప్పుడు ఎంత ఎక్కువ దేవుడు ఆశపడతాడు ఒకసారి ఆలోచించండి. దేవుడు ఎప్పుడు కూడా ఆశపడే విషయం ఏంటి తెలుసా? మనిషి తనతో సహవాసం చేయాలి. మనిషి తనతో సహవాసం చేసినప్పుడు అందులో లాభం మనిషికి, కానీ ఎక్కువగా ఆశపడేది మాత్రము గొప్పవాడైనటువంటి దేవుడే మనిషితో ఎప్పుడు సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. అది ఎంతగా దేవుడు మనిషితో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాడో ఇది దీని ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ సమ్ముఖపు రొట్టెల ద్వారా మనకు అర్థమవుతుంది. అందుకని చూడండి, సాతాను కూడా సహవాసం డిస్టర్బ్ చేయడానికే చూస్తాడు. దేవునితో మనకున్న సహవాసం డిస్టర్బ్ చూస్తాడు. అందుకని ఓ రోజున సాతాను ద్వారా ఆదాం మోసపోయినప్పుడు, అవ్వలు మోసపోయినప్పుడు, దేవుడు వచ్చినప్పుడు సహవాసం బ్రేక్ అయింది. అది ఎప్పుడు తెలిసింది తెలుసా? ఎప్పుడు వచ్చినట్లుగానే ఆ టైం వచ్చినప్పుడు ఆ మనిషి దేవుని స్వరాన్ని ఉండాల్సిన చోట లేడు. ఎప్పుడు ఆ టైంకి యేసు ప్రభు దేవుడు పిలిచినప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ వ్యక్తి ఆ రోజున అక్కడ లేడు. ఎప్పుడో తిన్నాడు. తినగానే మనకు ఆ రిలేషన్షిప్ లో తేడా ఉందన్న విషయం మనకు అక్కడ అర్థం కాలేదు. అర్థం ఎప్పుడు అర్థమవుతుంది? మనిషి ఆ టైంలో అక్కడ ఉండాల్సిన టైంలో అక్కడ ఎప్పుడైతే లేడు అప్పుడు అర్థం దానికి ముందు ఏదో జరిగింది కనుకనే ఇప్పుడు అక్కడ దేవుడు పిలుస్తున్నప్పుడు అక్కడ ఉండాల్సిన చోట ఉండకుండా స్వరాన్ని విని ఆ టైం వచ్చినప్పుడు దూరంగా వెళ్ళి దాక్కుంటున్నాడు. సహవాసం బ్రేక్ అయ్యింది. కారణం ఏంటంటే సాతానుడు ద్వారా. సాతాను ఎప్పుడు కూడా బ్రేక్ చేయాలని చూస్తాడు. గమని. అందుకని చూడండి, దేవునితో సహవాసం అనే చాలా చాలా ప్రాముఖ్యం అంటాను. దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి? 12 రొట్టెలు అక్కడ ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే దేవుడు ఏదో ఒక గోత్రంతో సహవాసం చేయడానికి ఇష్టపడలేదు, ఏదో లేవీలతో ఒక్కరితో కాదు. లేవీలే యాజకుడే అక్కడికి వెళ్ళినప్పటికి కూడా దేవుడు యాక్చువల్ చెప్పాలంటే 12 గోత్రాలను అక్కడ దృష్టిలో పెట్టుకుని దాన్ని చేశాడు, చెప్పాడు. ప్రతి గోత్రంలో దేవుడు సహవాసం చేయాలంటే దానికి ఆశ. అందుకనే 12 గోత్రాలకు సంబంధించింది 12 రొట్టెలు దేవుడు అక్కడ పెట్టాడు. దేవుడు కేవలం యాజకులతోనే లేవీలతోనే సహవాసానికి ఇష్టపడుతున్నటువంటిది కాదు, ప్రతి వాళ్ళతో ఇష్టపడుతున్నాడు.
ప్రతి వాళ్ళతో దేవుడు సహవాసానికి ఇష్టపడుతున్నాడు. అంటే చూడండి, ఎప్పుడు ఏదో పాస్టర్ గారి భక్తి ఉండాలంటున్నాడు, విశ్వాసాల భక్తి ఉండాలి, అందరూ దేవునితో సహవాసం చేయడానికి ఆశపడాలి. దేవుడు పిలుస్తున్నాడు, మీరు రండి అంటున్నాడు. 12 గోత్రాలతో నాకు సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాను విషయాన్ని తెలపడానికే దేవుడు 12 రొట్టెలను అక్కడ పెట్టుంచి మీరు రండి అని యాజకులు పిలుస్తున్నాడు. వచ్చి ఇక్కడ కూర్చొని మీరు దాన్ని ఆ రొట్టెలు తినండి. ఎన్నిసార్లు తినాలి, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి అంటే దేవుడు అన్నాడు, ప్రతి విశ్రాంతి దినమున మీరు దాన్ని మార్చాలి. అంటే వారికి ఒకసారి మార్చాలి. ఇప్పుడు గమనించండి, పాడైపోయింది అది మార్చనని చెప్పట్లేదు దేవుడు. విశ్రాంతి దినము, విశ్రాంతి దినం సబ్బాత్ దినము. విశ్రాంతి దినం దేవుడు ఎందుకు పెట్టాడు తెలుసా? విశ్రాంతి దినం దేవుడు పెట్టింది నువ్వేం పనులు చేయకుండా మానుకోమని కాదు. నువ్వు పనులు ఏమైనా సరే మానేసి నువ్వు నాతో గడపటానికి నేను వారానికి ఒక రోజు నేను నియమించాను, నువ్వు ఆ రోజు ఖచ్చితంగా వచ్చే తీరాలి అంటున్నాడు దేవుడు. అందుకే విశ్రాంతి దినాన్ని దేవుడు ఆ రోజున పెట్టాడు ఇజ్రాయెల్ ప్రజలకు. ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, మీరు ఖచ్చితంగా వారానికి ఒకసారి ఖచ్చితంగా మీరు నా కొరకు దినాన్ని కేటాయించే తీరాలి అంటున్నాడు దేవుడు. అది మనిషి అడిగితే దేవుడు దాన్ని నిర్ణయించలేదు, దేవుడు దాన్ని ఆశపడి దేవుడు దాన్ని నిర్ణయించాడు. ఎందుకంటే చూడండి, సమ్ముకపు రొట్టెలను ఆ రోజున నువ్వు మార్చాలంటున్నాడు. అంటే ఆ రోజు ఏం చేయాలంటే పాత దాన్ని తినేసి మళ్ళీ కొత్తగా రొట్టెలను పెట్టాలి. అంటే అర్థం ఏంటంటే, కొత్తగా రొట్టెలు పెట్టిన అర్థం ఏంటంటే, నువ్వు ప్రతి విశ్రాంతి దినాన్ని నువ్వు దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు నీ దేవునితో నీకున్నటువంటి సహవాసం, రిలేషన్షిప్ ఎప్పుడు కూడా ఫ్రెష్ గానే ఉండాలి. ఒకసారి పెట్టేసి అక్కడ ఉండి ఆ రొట్టెలు అలా పడేసి ప్రతిసారి చూసి వెళ్ళిపోవడం కాదు. నువ్వు పాత తినేసి మళ్ళీ కొత్త రొట్టెలను ఫ్రెష్గా అక్కడ పెట్టాలి. ఎందుకు ఫ్రెష్ అంటే దేవుడు కూడా రిలేషన్షిప్ లో సహవాసం ఎప్పుడూ కూడా ఒక నూతనమైన అనుభూతిని మనిషి దేవునితో పొందాలనేటువంటి దేవుని యొక్క ఉద్దేశం. అందుకని సహవాసం అనే విషయానికి వచ్చేసరికి నేను అప్పుడు బ్రహ్మాండంగా జీవించానండి. నన్ను ఒకప్పుడు ఎప్పుడు 1995 గురించి మాట్లాడడం వీల్లేదు. సహవాసం అనే విషయానికి వచ్చేసరికి రీసెంట్ గా నేను దేవునితో ఎలా ఉన్న దాని గురించి మాట్లాడాలి. కానీ అప్పుడు ఎప్పుడో మనం ఎలా ఉన్న ఓల్డ్ టెస్ట్మెంట్ దాని గురించి ఎప్పుడు కూడా మాట్లాడదు. దేవుడు సహవాస విషయానికి వచ్చేసరికి ఫ్రెష్ గా ఇప్పటికిప్పుడు నువ్వు ఎలా ఉన్న దాని గురించి మాట్లాడతాడు. కానీ అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు నువ్వెంత భక్తిగా జీవించు, అప్పుడే చర్చికి వెళ్ళాం, అప్పుడు ఎలా ఉన్నాం, అప్పుడెంత గొప్పగా బతికి ఉన్న దాని గురించి దేవుడు మాట్లాడడానికి రెడీగా లేడు. దేవుడు అడుగుతున్నాడు, నువ్వు ఇప్పటికిప్పుడు ఫ్రెష్ గా ఈ వీక్ నువ్వు ఎలా ఉన్నావు దాని గురించి దేవుడు అడుగుతున్నాడు. అందువల్ల ప్రతి విశ్రాంతి నాన్న నువ్వు ఈ రొట్టెల్ని మార్చాలంటే విశ్రాంతిని వచ్చిందంటే రొట్టెలు ఫ్రెష్గా అక్కడ ఉండాలి. అంటే మరలా నువ్వు ప్రతి పునరుద్ధాన దినాన్ని లేదా ప్రతి విశ్రాంతి వస్తున్నావు నువ్వు మంచిదే, కానీ వచ్చిన ప్రతిసారి ఒక ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ నీకు ఉండాలి. అందుకే అంటాను చూడండి, విశ్రాంతి అంటే ఎంత ప్రాముఖ్యం అంటే మనకి ఇప్పుడు పునరుద్ధాన దినం ఫస్ట్ డే, వారానికి వాళ్ళకి ఏడో రోజు విశ్రాంతి దినం, మనకి మొట్టమొదటి విశ్రాంతి దినం. మొట్టమొదటి దినం దేవునితో స్టార్ట్ చేస్తాం. వారంలో 7 రోజులు, 7 రోజులు మొట్టమొదటి దినాన్ని మనం దేవునితో స్టార్ట్ చేస్తాం. వాళ్ళు ఏడో రోజున వాళ్ళు దాన్ని ముగించేవాళ్ళు. మనం మొదటి రోజు దేవునితో స్టార్ట్ చేస్తాం, మిగిలిన 6 రోజులు మన పనులు మనం చూసుకుంటాం, దేవునితో స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు దేవుడు దాన్ని ఖచ్చితంగా చాలా ఫ్రెష్గా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని చూడండి, సహవాసం అంటే నిర్లక్ష్యం చేయడానికి వీలు లేదు. అందుకే సహవాసం అంటే ఆప్షనల్ కానే కాదు. దేవుడు అక్కడ అన్నాడు, ఖచ్చితంగా మీరు దీన్ని చేయలేదు, ఇది పరిశుద్ధ సన్నిధి చాలా పవిత్రమైనటువంటిది, ఇది చాలా ప్రాముఖ్యం అన్నాడు దేవుడు. ఎందుకంటే ఈ సహవాసం అంటే నీకు ఖచ్చితంగా ఉండాల్సిందే. దేవుని సన్నిధిలో బ్రతకాలి అనుకుంటే నువ్వు సిలువ కార్యం చూసుకున్న తర్వాత, నిన్ను పరిశుద్ధపరచుకున్న తర్వాత నువ్వు లోపలికి వెళ్ళి ఆ సమ్ముఖపు రొట్టెలు నువ్వు తినకుండా, నువ్వు దేవునితో సహవాసం చేయకుండా పరిశుద్ధ సన్నిధిలో నువ్వు గడపడం కష్టం. దేవుని సన్నిధిలో రావాలి అంటే నువ్వు దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఖచ్చితంగా నువ్వు పునరుద్ధాన దినాన్ని గడపాల్సిందంటే దేవుడు ఇక్కడ మనకి చూపిస్తున్నాడు. ఆ రిలేషన్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలంటున్నాడు దేవుడు. అది ఎప్పుడో పాత పడిపోయిన రిలేషన్ కాదు, ఎప్పుడు గురించో మాట్లాడు. అందుకని మనం, నేను లాస్ట్ సండే నేను అలా ఉన్నాను, దాని గురించి మనం మాట్లాడాలి. ఎప్పుడెప్పుడు విషయాల గురించి నేను ఎప్పటికప్పుడు దేవుడు మార్చేస్తున్నాడు. ఇప్పుడు మారుస్తున్నాడు. ఈ రొట్టెలను ఎప్పుడు ఒకే రొట్టెలు పెట్టద్దు. అది ఎంత పరిశుద్ధమైందైనా సరే, ఎంత పవిత్రమైందైనా సరే, నువ్వు ఎంత బాగా చేసినా సరే అది అక్కడ అయిపోవడం వీల్లేదు. వారం తిరిగే లోపు నువ్వు మళ్ళీ ఫ్రెష్గా రొట్టెలు పెట్టాలి. ఆ పాతవి నువ్వు తినేసేయాలి, మళ్ళీ ఫ్రెష్గా రొట్టెలు పెడతాను. ఇది నువ్వు ప్రతి వారం ఒకసారి ప్రతిసారి నువ్వు చేయాల్సిందే. దేవుని సమ్ముఖమునకు ముఖము దగ్గరికి నువ్వు వచ్చి ఆ రొట్టెలు తిని కొత్త రొట్టెలు అక్కడ నువ్వు పెట్టాల్సిందే. దేవుని దగ్గర రొట్టెలు తినడం అంటే సహవాసానికి సాదృశ్యం. ఆ సహవాసం అంటే ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండాలి అంటుంటే దేవుడు అక్కడ చెప్తున్నాడు. అందుకంటే సహవాసం అంటే అంటాను చాలా చాలా ప్రాముఖ్యం. అందుకని ఇందులో మనం ఎంత బిజీగా ఉన్నా సరే సహవాసాన్ని మిస్ చేస్తూ పరిశుద్ధ సన్నిధిలో మనం గడపడం ఇంపాసిబుల్ అది. అందుకని ఈ సహవాసం అంటే చాలా చాలా ప్రాముఖ్యం అంటున్నాను నేను. ఎందుకంటే నేను దేవునితో ఏకమై ఉంటే నేను దేవునితో సహవాసం చేస్తాను, దేని విషయాల్లోనే నాశపడతాను. అందుకే కొంచెం గమనించండి, చర్చికి వెళ్ళినటువంటిది నిజంగా మనకి భారంగా ఉంటుందా లేదంటే అదొక ఆశగా ఉందో పరీక్షించుకోవాలి. దేవుడు చూడండి, దేవుడు మన సొంత ఇష్టాన్ని చిత్తాన్ని ఇచ్చాడు. దేవుడు అబ్బా ఈరోజు చర్చికి వెళ్ళాలా అనుకుంటే దేవుడు అసలు నువ్వు రావద్దని అంటున్నాడు. మనిషి ఎప్పుడు కూడా దేవుడు ఆశను పెట్టాడు, కానీ అబ్బా ఈరోజు చర్చికి వెళ్ళాలన్నటువంటిది సహవాసం అటువంటిది భారంగా ఫీల్ అవడం దేవుడు పెట్టలేదు. తప్పదు కాబట్టి నేను వెళ్తున్నాను అన్నట్టయితే అసలు దేవుడు దాన్ని ఇష్టపడ్డాడు. దేవుడు అంటున్నాడు నాకు వెళ్ళాలనిపిస్తుంది కాబట్టి నేను వెళ్తాను. దేవుడు అలా ఇష్టపడి చేయడానికి దేవుడు కోరుతున్నాడు, కానీ తప్పదు కదా మరి ఏం చేస్తాడు, వెళ్ళాలి కదండి అని వెళ్ళడం గురించి దేవుడు ఇక్కడ మాట్లాడట్లేదు. చేయాల్సి వస్తుంది కాబట్టి, వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అని వెళ్తే అసలు దానిలో వాల్యూ లేదు. కానీ వెళ్ళాలి అనేటువంటిది ఆశ ఉండాలి, ఇష్టపడి ఆ కార్యం చేస్తే అందులోనే మాధుర్యం ఉంటుంది, అందులోనే మన ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అందులోనే ఆశీర్వాదం మనకి ఉంటుంది. అందుకని సహవాసం అంటే అనుకుంటాను చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. సహవాసం మామూలుగా చేయడానికి వీల్లేదు. ఇది ఏంటంటే ఆశ అనేటువంటిది మనకు ఉండాలి, ఇది నేను చేయాలంటే ఆశ మనకు ఉండాలి.
దేవుడు చూడండి, అందుకే దాన్నే కోరుతా. అందుకనే చూడండి, ఒకసారి ఆలోచించండి, అసలు దేవునితో మనకి ఎక్కువ పని, మనతో దేవునికి ఎక్కువ పని లేదు. అవసరం దేవుడు నిజంగా అవసరం అంటే మనిషికి అవసరం, కానీ మనిషి దేవునికి అవసరం కాదు. కానీ దేవుడే దాన్ని రెడీ చేసి అన్నిటినీ పెట్టి, మీరు రండి కూర్చోండి, నా ఎదుట మీరు కూర్చొని ఈ బల్లను మీరు ఆచరించండి, భోజనం చేయండి అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే మీరు రండి నాతో సహవాసం చేయండి. దేవుడు బలను సిద్ధపరిచి రండి అంటే అర్థం ఏంటంటే మీరు నాతో సహవాసం చేయడానికి రండి అంటున్నాడు దేవుడు. అందుకని సహవాసం ఏంటంటే నేను అంటున్నా చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కొంచెం కింద చదవండి, లేవికాండంలో నుంచి, లేవికాండం 24వ అధ్యాయంలో ఉండి 8వ వచనం చదవండి. ఒకసారి 8వ వచనం చదవండి. యాజకుడు ప్రతి విశ్రాంతి దినము నిత్య నిబంధనలను బట్టి ఇజ్రాయేల్ యొద్ద దాన్ని తీసుకొని నిత్యము యెహోవా సన్నిధిని చక్కబరచవాలి. అంటే దాన్ని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఉండాలి, దాన్ని రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి సహవాసాన్ని. అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలను, వారు పరిశుద్ధ స్థలంలో దాన్ని తినవలను. నిత్యమైన కట్టడి చొప్పున యెహోవాకు చేయు హోమముల్లో అది అతి పరిశుద్ధము. ఈ సహవాసాన్ని అతి పరిశుద్ధమైనటువంటిది. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బల్లం నువ్వు తినాలి, ఆ రొట్టెలు నువ్వు తిని నువ్వు తృప్తిపరచబడాలి అంటున్నాడు దేవుడు. చూడండి, మనం అందుకంటాను దేవుని దగ్గర ఏముందంటే సముఖ రొట్టెలు ఉన్నాయి. కానీ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నువ్వు ఖాళీ కడుపుతో వెళ్ళి ఖాళీ కడుపుతో తిరిగి రావు. ఒకవేళ కనుక మనం దేవుని సన్నిధికి వెళ్ళి ఖాళీ కడుపుతో వెళ్ళి మళ్ళీ అలాగే తిరిగి వస్తున్నామంటే ఖచ్చితంగా ఏదో నీకు దేవునికి మధ్య ఏదో ప్రాబ్లం ఉందన్న విషయం ఖచ్చితంగా మనం గ్రహించాలి. మీరు చర్చికి వెళ్తూ కూడా మళ్ళీ అదే ఎంటీనెస్తో అదే అసంతృప్తి కనుక మీరు ఇంటికి వెళ్తారనుకోండి, ఖచ్చితంగా మీకు దేవునితో ఉన్నటువంటి సహవాసం ఎలా ఉందో ఒకసారి మీరు పరీక్షించుకోవాలి. ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళి ఖాళీ కడుపుతో మళ్ళీ తిరిగి మనం వెనక్కి రాము. దేవుడు అక్కడికి వెళ్ళిందో దేవుడు బలం సిద్ధపరిచాడు, నువ్వు తిని ఆ తర్వాత నువ్వు బయటికి వెళ్తావు. సో కాబట్టి తృప్తి అంటూ ఉంటుంది. కడుపు నింపబట్టం అంటే దేవుని యొక్క సన్నిధిలో జరుగుతుంది. అందుకే ప్రాముఖ్యం. ఎందుకంటే చూడండి, మనం చూసాం అక్కడ బల్లకి అంచు కూడా ఉంటుందంట. అంటే అర్థం ఏంటో తెలుసా? ఆ కొన్నటువంటిది ఏది కూడా కింద పడిపోకుండా అంచు. ఈరోజు చూడండి, మనం ఆ డిజైన్ ఈరోజు మనం చేసుకుంటాం, మనం ఉంటే బార్డర్ పెట్టుకుంటాం. మనం కిందకి ఏది డైనింగ్ ఉందనుకోండి, ఒకసారి బార్డర్ ఉంటుంది, కొన్ని టేబుల్స్కి బార్డర్ ఉంటుంది. ఎందుకంటే ఏది కూడా వస్తువు ముందుకు జారి పడిపోకుండా. ఆ రోజున ఆ రొట్టెలను అక్కడ పెట్టి ఏది నష్టపోకుండా, ఏది కింద పడిపోకుండా, ఏది కూడా ఇబ్బంది కలగకుండా దేవుడు అక్కడ అంచును కూడా దేవుడు ఏర్పాటు చేయమని చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే దేవునితో నువ్వుకునేటువంటి సహవాసంలో ఎవ్వరూ కూడా నిన్ను విడదీయలేరు, వేరు చేయలేరు. వేరు చెయ్యాలి అంటే ఒకరి వల్ల అవుతుంది ఆ పని, సాతాను కూడా కాదు. అది నువ్వు అనుకుంటేనే దేవుని నుండి నువ్వు దూరం అవుతావు, కానీ సాతాను కూడా నిన్ను దూరం చేయలేడు. దేవుడు యాక్చువల్గా అంచుని పెట్టి నిన్ను బంధించి ఆ సహవాసం నుంచే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. దేవుడు అంత కేర్ తీసుకున్నప్పుడు కూడా ఇంకా నువ్వు కనుక సహవాసం బ్రేక్ అయిందంటే అది కారణం దేవుడు కాదు, సాతానుడు కాదు, నేను వద్దనుకుంటే తప్ప ఆ సహవాసం బ్రేక్ అయ్యే ఛాన్స్ లేనే లేదు. అందుకే దేవుడు అంచుని పెట్టాడు అక్కడ. అందుకనే సహవాసం అంటే అంత ప్రాముఖ్యంగా మనకు మారిపోతుంది.
అందుకని సహవాసం అంత ఇంపార్టెంట్ అయిపోతుంది. అందుకన్నా చూడండి, మనం దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు సహవాసం ఉన్న ఆశీర్వాదం ఏంటంటే, వచ్చినప్పుడు నీకు బయట లేనటువంటి ఒక తృప్తి నీకు దేవుని దగ్గరకు వచ్చాక నీకు కలుగుతుంది. అందుకని దేవుడు అంటున్నాడు, మీరు నా దగ్గర రండి అంటున్నాడు. మనం ఏంటంటే చూడండి, దేవుని దగ్గరకు వస్తే వచ్చేటువంటిది మనం బయట ఎక్కడో లోకంలో ఆనందం పొందుకుందాం అనుకుంటున్నాం. యాక్చువల్గా అది దేవుడి దగ్గరకు వచ్చినప్పుడే నింపబడేటువంటిది మనం బయట ఎక్కడో నింపుకోవాలని చూస్తున్నాం. మనం అసంతృప్త కార్యం ఎందుకని తెలుసా? ఏదో మనకు కావాలనుకుంటున్నాం, కావాల్సింది ఏదో కాదు, నీకు కావాల్సింది నువ్వు దేవుని సన్నిధి. అక్కడికి వస్తే నీకు లోకం ఏదో ఉన్నటువంటి తృప్తి నీకు అక్కడ దేవుని దగ్గర వస్తుంది. ఎందుకంటే అక్కడ జస్ట్ లోపలికి వచ్చే తిరుగుతాను కాదు, అక్కడ బల్ల ఉంది, అక్కడ రొట్టెలు ఉన్నాయి, నువ్వు తింటావు, కడుపు నింపబడుతుంది, తృప్తిపరచబడతావు నువ్వు. అందుకని చూడండి, నిజంగా మనం పరీక్షించుకున్నాడు ఎవరితో సహవాసానికి ఇష్టపడతాం ఒకసారి ఆలోచించండి. చర్చి మెంబర్స్ ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతున్నామా లేదా లోకంతో ఉండడానికి ఇష్టపడుతున్నామా ఆలోచించుకోండి. ఒకే ఒక పరీక్ష, మనం కనుక ఎక్కువ లోకంతో ఉండడానికి ఇష్టపడుతున్నాం అనుకోండి, మన ఆశ, మనకి మనస్సు, దాని అర్థం ఏంటంటే నీకు ఈ అనుభవం చాలా తక్కువ ఉందని అర్థం. అదే కనుక నీకు కనుక నిజంగా చర్చికి ఎప్పుడు వెళ్ళాలి, విశ్వాసం ఎప్పుడు కలవాలనేటువంటి ఆలోచన ఉంటే నీకు దేవునితో సరైన సహవాసం, సరైన రిలేషన్షిప్ ఉందని అర్థం. నీకు సంఘంలోకి వెళ్ళాలి, విశ్వాసంతో కలవాలంటే ఆశ ఉంటే అర్థం ఏంటంటే నీకు విశ్వాసంతో సరైన రిలేషన్ అని కాదు, నీకు దేవునితో సరైన రిలేషన్ ఉందని అర్థం. నేను చర్చిలో ఎప్పుడు చూడాలి, చర్చిలతో ఎప్పుడు కలవాలి, చర్చిలతో ఎప్పుడు ప్రార్థన చేయాలి, చర్చిలతో ఎప్పుడు కలిసి దేవుని స్తుతించాలి, ఎప్పుడు వాక్యం వినాలనుకుంటే ఆశ ఉంటే అర్థం నాకు మీతో సరైన రిలేషన్ ఉందని కాదు, నాకు దేవునితో సరైన రిలేషన్ ఉంది కాబట్టి ఈ బల్ల దగ్గర రావాలని ఆశ నాకు ఉంటుంది. అందుకని ఈ బల్ల దగ్గర రావాలని ఆశ నాకు లేదంటే అర్థం ఏంటంటే నాకు ప్రాబ్లం చర్చిలతో కాదు, నాకు ప్రాబ్లం దేవునితో. అక్కడ సరిగ్గా ఉంటే నాకు ఈ బల్ల దగ్గరికి వెళ్ళాలని నాకు ఆశ ఉంటుంది. నాకు అక్కడ సరిగ్గా లేకపోతే బల్ల దగ్గరికి వెళ్ళాలని ఆశ నాకు ఉండదు. ఎందుకంటే బల్ల సిద్ధపరిచింది మనిషి కాదు, బల్ల సిద్ధపరిచింది దేవుడు. అక్కడ 12 గోత్రాలకి 12 రొట్టెలు దేవుడు అక్కడ పెట్టాడు. అంటే 12 మంది మీద దేవుని యొక్క దృష్టి ఉంది. దేవుడు జస్ట్ ఇజ్రాయెల్ జనరల్ గానో, ఇజ్రాయెల్ ఒక దేశంగానో దేవుడు సహవాసంగా చూడట్లేదు. ప్రతి ఒక్క గోత్రంతో ఇండివిజువల్ గా, అంటే ప్రతి ఒక్క వ్యక్తితో దేవుడు సహవాసాన్ని కోరుతున్నాడు. అన్ని కుటుంబంతో రావడం అవసరం, నీకు దేవునితో రిలేషన్షిప్ ఉండడం అవసరం. మనం వెళ్తున్నాం చర్చికి మన పిల్లలు రావడానికి కాదు, లేదంటే మన పిల్లలు వెళ్తాం మన కాదు. అక్కడ ఎవరికి ఇండివిజువల్ గా రిలేషన్షిప్ అనేటువంటిది అక్కడ దేవుడు కోరుతాడు. అందుకని 12 గోత్రాలను దేవుడు అక్కడ పెట్టాడు. దేవుడు అక్కడ పెట్టి సముఖం అంటున్నాం అంటే ఏంటంటే ఆయన అక్కడ ఉన్నాడు, ఆయన ఎదుట మనం ఉన్నాం, దేవుడు చూస్తున్నాడు ఎవరెవరు లోపలికి వస్తున్నారు. అందుకని గమనించండి, సహవాసం అంటే దేవుని పరిశుద్ధతలో పాలు పొందేటువంటి వారి యొక్క లక్షణం. సహవాసం అంత ప్రాముఖ్యం.
నేను పరిశుద్ధంగా చూస్తున్నాను, పరిశుద్ధ సన్నిధిలో ఉన్నానంటే ఆ బల్ల దగ్గరికి ఖచ్చితంగా నువ్వు వస్తావు. ఎందుకంటే నువ్వు చర్చికి వస్తే నువ్వు దేవునితో సహవాసం చేస్తున్న అర్థం. నువ్వు ఇక్కడ రాకుండా వేరే దానిలో నువ్వు పాలు పొందితే నువ్వు వారితో సహవాసం చేస్తున్నావని అర్థం. అందుకనే చర్చిలో ఉంటుంది విశ్రాంతిని ఆచరించడం అంటే ఖచ్చితంగా చాలా చాలా ప్రాముఖ్యం. ఇది జస్ట్ ఏదో నేను చర్చికి వెళ్తున్నాను, చర్చి నుండి నేను వస్తున్నాను కాదు. ఇది ఒక సింబల్గా, ఒక సైన్ లాగా, సైన్ బోర్డు లాగా పనిచేస్తుంది. ఇది నేను చర్చికి వస్తే ఒక సైన్ బోర్డు లాగా పనిచేస్తుంది. నేను ఎవరితో ఉండడానికి ఇష్టపడుతున్నాను, ఎవరితో ఉండడానికి ఇష్టపడ్డాను అంటే నా సైన్ బోర్డు అది. నేను వస్తే అదొక గుర్తు, రాకపోతే అది కూడా ఒక గుర్తు. వస్తే నా దేవునితో ఉండాలని ఆశకి అది గుర్తు, నేను రాకపోతే నా దేవునితో ఉన్న ఆశ నాకు లేదని దానికి గుర్తు. అంటే ఆశ నేను వేరే దగ్గర తీర్చుకున్న అర్థం. గమనించింది అంతా కూడా ఓల్డ్ టెస్ట్మెంట్ దేవుడు చెప్పాడు వాళ్ళకి, మీరు ఖచ్చితంగా విశ్రాంతి దినాన్ని మీరు పాటించే తీరాలంటున్నాడు. అది సముఖపు రొట్టెలు అంటున్నాడు దేవుడు. అది ప్రతిసారి మీరు నాతో సావాసం చేయాలి, మీరు లోపల రావాలి, దాన్ని తినాలి అని. అందుకని చూడండి, సావాసం అంటే ప్రాముఖ్యం. బల్ల అక్కడ దేవుడు పెట్టింది సహవాసానికి గుర్తు, సహవాసానికి గుర్తు. ఆ సహవాసం దేవుడు పాడు చేస్తున్న ఉద్దేశం దేవునికి అయితే లేదు. అందుకని దేవుడు అక్కడ అంచును కూడా పెట్టాడు. దేవుడు ఎటొచ్చి పాడు చేసుకోవాలనుకుంటే అది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. అందుకని దేవునితో సహవాసం వాల్యూ తెలుసుకోవాలి మనం. అంటే సహవాసకు వాల్యూ అంటే దేవునితో సహవాసంలో ఉండడానికి గల ఏవైతే దేవుడు చేస్తే నువ్వు ఆయనతో సహవాసంలో ఉన్నావు చెప్తున్నాడో అవన్నీ చాలా ప్రాముఖ్యం. ప్రతి వారం దాన్ని మార్చాలి. అంటే అది వారం అంతా ఫ్రెషే, ఆ వారం అంతా పరిశుద్ధమైంది. కానీ ఇంకొక పునరుద్ధాన దినం, ఇంకొక విశ్రాంతి దినం వచ్చేసరికి అది కాదు, ఫ్రెష్ది ఉండాలి. అందుకని చూడండి, లాస్ట్ సండే చర్చకు వచ్చాను కదండి, ఈ సండే ఉందని అన్నానికి వీలు. ఎందుకంటే ఎప్పుడు ప్రతి వారం ఫ్రెషే, ప్రతి వారం దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే చూడండి, ఈ సహవాసం అంటే చాలా ప్రాముఖ్యం. జస్ట్ నువ్వు ఏదో గుడారంలోకి వెళ్తున్నా కాదు, నువ్వు దేవుని సమ్ముఖమునకు వెళ్తున్నావు. సమ్ముఖపు రొట్టెలు, సమ్ముఖములో ముఖముంది అన్నారు. దాన్ని మీరు వచ్చి కూర్చున్నప్పుడు నా ముఖం ఎదుట మీరు కూర్చున్నారని కాదు, దేవుని ముఖం ఎదుట మీరు కూర్చున్నారని అర్థం. దేవుడు ఉండి దేవుని ముఖం ఉందని అర్థం ఏంటంటే దేవుడు ఉండి ప్రతి వారిని ప్రతి దాన్ని దేవుడు పరిశీలిస్తున్నాడు. ప్రతిదీ దేవుని తెలుస్తుంది, ప్రతిదీ దేవుడు చూస్తున్నాడని అర్థం. అందుకని అంటాను, ఈ సహవాసం మాత్రం డిస్టర్బ్ చేసుకోకండి. ఎందుకంటే సాతాను డిస్టర్బ్ చేయాలని చూస్తాడు, సాతాను డిస్టర్బ్ చేయాలని చూస్తాడు. అందుకే డిస్టర్బ్ కాకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యత మీదే. ఒకటి చూడండి, చర్చికి రావడం ఒకటి, ఆశను కోల్పోవడం మరొకటి. ఇప్పుడు చర్చికి వస్తూ కూడా ఆశ లేకపోతే వేస్టే. నేను ప్రాబ్లం అంటే ఆశ ఉండాలి. ఆశ ఉంటే నువ్వు ఎలాగైనా సరే తీర్చుకుంటా. దేవుడి దగ్గర వచ్చి ప్రభు నేను చాలా బిజీ అందుకని నేను రాలేదన్న వీలు. దేవుని దగ్గరకు వచ్చి మనం బిజీ అంటే ఎలా కుదురుతుంది? మన మాట పాస్టర్ ముందుకు వచ్చి నేను బిజీ అని చెప్పడం కాదు, దేవుని దగ్గరకు వస్తున్నాం మనం. దేవుని దగ్గరకు వచ్చి మనం ఏం చెప్తున్నాం అంటే నేను రాలేకపోతున్నా అంటే నేను బిజీ అని చెప్తున్నా. అంటే దేవుని కంటే ప్రాముఖ్యమైన పని మనకు ఒకటి ఈ సృష్టిలో ఉందా? దేవుని కంటే ప్రాముఖ్యమైన పని సృష్టిలో నువ్వేమాలకెళ్ళినా సరే అంతా దేవుడు చేసిందే నీకు కనబడుతుంది. సృష్టి వెనకాల దేవుడు ఉన్నప్పుడు సృష్టికర్త కంటే సృష్టిలో నువ్వు బిజీ అవుతున్నావు అంటే, ఈవెన్ నన్ను అడిగితే అది జాబ్ అయినా సరే, అది ఉద్యోగం అయినా సరే, నువ్వు వీలంత వరకు అది నీకు అడ్డంగా ఉంటే ఎలాగైతే అడ్జస్ట్మెంట్ చేసుకున్నా సరే నువ్వు సహవాసంగా కూడుకో. సహవాసాన్ని పణంగా పెట్టి నువ్వు వేరేది ఏది చేసుకోవడానికి వీలు లేదు. సహవాసాన్ని పణంగా పెట్టలేం. ఎందుకంటే వచ్చే తృప్తి అంతా కూడా జీవితంలో దాని ద్వారానే వస్తుంది. అందుకని సహవాసం విషయానికి వస్తే జాగ్రత్తగా కాపాడుకోండి సహవాసాన్ని, దాన్ని విడిచిపెట్టకండి, దాన్ని అలవాటు చేసుకోండి, దాని కొరకు ఆశపడండి. ఎందుకంటే తరచుగా ఉన్నప్పుడు దాని వాల్యూ మనకు తెలియట్లేదు. ఒక్కోసారి దాని వాల్యూ మనం మిస్ అవుతున్నాం. కానీ దేవుడు ఏం కోరుతాను తెలుసా? అందుకు వచ్చినప్పుడు అబ్బా ఈరోజు దేవుడి దగ్గరికి వెళ్ళాలా సనుక్కుంటున్నావు, కొనుక్కుంటున్నావు, డల్గా వచ్చే వాళ్ళు ముఖం చూడడానికి దేవుడు ఇష్టపడలేదు. ఎవరైతే ఆశపడినా ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్తానా అని ఆశపడుతూ పరిగెట్టుకుంటూ వచ్చేటువంటి వారు కూడా దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే భక్తులు అన్నాడు, దేవుని మందిరంకి వెళ్దామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించాను అంటున్నాడు. ఆయనకి వెళ్ళాలనిపించినప్పుడు చర్చికి వెళ్దామా అంటే నాకు ఇంట్లో వంట ఉంది, నాకు ఇంట్లో పని ఉందని చెప్పుకునేటువంటి వారి గురించి మాట్లాడలేదు. నేను ఆల్రెడీ నా పనిలో ఉన్నాను, కానీ చర్చికి వెళ్దామంటే నాకు ఆశగా ఉంది. అంటే జస్ట్ అలా వెళ్ళడానికి ఏదైనా అవకాశం దొరికితే చాలు వెళ్ళాలి అన్న ఆశ భక్తునికి ఉంది. నేను అంటాను ఆశ మనకి ఉండాలి. ప్రతిరోజు రమ్మని చెప్పట్లేదు, కానీ నియమక కూట అన్నప్పుడల్లా మనం కూడుకోవడానికి ప్రయత్నం చేయాలి. కనీసం వారం ఒక రోజు విశ్రాంతి దినం దేవుడు కొరకే దేవుడు కేటాయించి మనకి ఇచ్చారంటే సెలవు దినం అది. అప్పుడు కూడా మనం బిజీ అయిపోతామంటే దేవునితో సహనం వాల్యూ మనకి తెలియట్లేదు. కానీ దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు చర్చెస్ని పిలుస్తున్నాడు. ఆ రోజు ప్రకటన గ్రంథంలో మీరు రండి, వస్తే మీరు నాతో నేను మీతో. లాస్ట్ ఏంటంటే దేవుడు అన్నాడు, నేను మీకు పెడతాను, నేను మీతో మీరు నాతో. అంటే దేవుడు వాళ్ళు ఏంటంటే అనంత సృష్టికర్త అయినప్పుడు కూడా మనలో ఒకడే కలిసిపోవడం దేవుడు ఇష్టపడుతున్నాడు అని అన్నాడు. మీరు చేసేదే నేను చేస్తాను, నేను చేసేదే మీరు కూడా చేస్తారు. పరిశుద్ధమైనటువంటిది. కాబట్టి ఏంటంటే ఆ బల్ల అనేటువంటిది సహవాసానికి సాదృశ్యం. ఆ సహవాసాన్ని దేవుడు రక్షణబడి అనుదినము పవిత్రపరుచుకునేటువంటి వాళ్ళతో దేవుడు అంటున్నాడు, నాతో సహవాసం చేయండి. అదేంటంటే అందరూ తృప్తి ఉంది, అందులో మీకు కడుపు నిండుతుంది. వచ్చి ఊరినే వచ్చేది చర్చికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళాం, ఏదో మళ్ళీ బయటకు వచ్చారు కాబట్టి వచ్చాను కాదు. మీరు లోపలికి వచ్చి బయటకు వెళ్తున్నప్పుడు కల్లా మీ కడుపు నిండుతుంది. ఆ ధైర్యం, ఆ బలం, ఆ నిరీక్షణ సహవాసం వలన కలుగుతుంది. అందుకంటాము దేన్నైనా వదులుకోండి కానీ సహవాసాన్ని మాత్రం వదులుకోవద్దు. దేనైనా పనంగా పెట్టండి కానీ సహవాసాన్ని పనంగా పెట్టి వేరే కార్యాన్ని పొందుకోవడానికో నెరవేర్చుకోవడానికో మాత్రం మీరు పూనుకోవద్దు. దాని గురించి అసలు ఆలోచించొద్దు. మీరు ప్లాన్ చేసుకుంటే మేనేజర్ ప్లాన్ చేసుకోకండి, రావడానికే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే దేవుడు దాన్ని ఎంతగానో కోరుతున్నాడు. దేవుడు దాన్ని చాలా శ్రద్ధ పెట్టాడు. ఆ బల్ల చుట్టూ అంచును కూడా పెట్టి ఇదేదో డిస్టర్బ్ కాకుండా, ఏ ఒక్కటిని తక్కువ కాకుండా దేవుడు కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు.
నువ్వు తలుచుకుంటే దేవుడు కాపాడాలనుకున్నా నువ్వు నష్టపరచచ్చు. లేదు నువ్వు కాపాడాలనుకుంటే దేవుడు కాపాడుతున్నాడు కాబట్టి నిత్యం అది అలానే కంటిన్యూ అవుతుంది. ఆ సహవాసం ఉన్న గొప్పతనాన్ని, ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం.